నేను దేని గురించి చెప్పబోతున్నానంటే స్పర్మ్ బ్యాంక్. ఎంత హెల్తీగా ఉంటే అంత మార్కెట్లో ప్రైస్ ఉంటుంది. మధ్యలో ఎవరు మీటర్స్ ఉన్నారు అండ్ ఈ మీటర్స్ కూడా గర్ల్స్ బ్రో, అమ్మాయిలు నడిపిస్తున్నారంట. ఆ క్యాప్సూల్ తీసుకునే అయితే వాళ్ళు రమ్మన్నారు. సో మనం క్యాప్సూల్స్ అయితే తీసుకునే వెళ్తున్నాం guys.
He was known to be a killer.
Issue అవుతుందా?
అంటే లేదు, నీ ఏజ్ వాళ్ళు చాలామంది వస్తున్నారు.
ఓకే, వీక్ అంటే
ఒకసారి 2 బటన్స్ తీయండి చూద్దాం.
ఈ పైన మేడం కొంచెం
ఈ ట్యాబ్లెట్స్ వల్ల ఏంటంటే కొంచెం హెల్దీ స్పర్మ్ అనేది మాకు వస్తుంది.
మళ్ళీ నేను వచ్చిన తర్వాత
అంటే ఓన్లీ మాది ట్యాబ్లెట్స్ ఇచ్చేంత వరకే, తర్వాత వేరే వాళ్ళు వస్తారు కలెక్ట్ చేసుకోవడానికి.
మళ్ళీ వాళ్ళు ఎవరు తీసుకుంటారు కదా, వాళ్ళు ఎప్పుడు వస్తారు?
కొంచెం వాళ్ళు ఆఫ్టర్ 20 డేస్ తర్వాత మీకు కాల్ చేస్తారు.
ఆఫ్టర్ 20 డేస్ తర్వాత వస్తారు.
ఓకే, ఈ క్యాప్సూల్స్ మేడం
ఇది క్యాప్సూల్స్
అట్లా తీసుకుంటారు.
70,000 వరకు ఉంటుంది.
1,70,000 అట్లా కూడా అంత రేటు కూడా ఉంటాయా మేడం క్యాప్సూల్స్?
ఇది తీసుకొని మాకు మనీ పే చేయండి 20,000.
హెల్తీగా ఉండాలి.
1 మిల్లీగ్రామ్కి 25,000 ఇట్లా అనేది ఉంటుంది.
1 మిల్లీగ్రామ్కి 25,000.
అవును. ఓకే, నేను నా అమౌంట్ నాకు కొట్టు 10,000.
So what's up people and welcome to the channel ajjuthomacha Taggedele Racha and welcome back guys. So guys, ఈరోజు వీడియో వచ్చేసి మనం లైక్ తెలుసు కదా, మనం అజ్జుతో మచ్చాలో స్కామ్స్ ఇవన్నీ చేస్తూ ఉంటాం. అండ్ నాకు తెలుసు చాలామంది వెయిట్ చేస్తారు ఈ వీడియోస్ కోసం. బట్ ఎందుకు ఇంత లేట్ అవుతుందంటే కొన్ని రీజన్స్ వల్ల మేము స్కామ్స్ వీడియోస్ అయితే కొట్టలేకపోతున్నాం. అండ్ మధ్యలో కొన్ని వీడియోస్ అయితే చేసాం, మాకు కొన్ని ప్రెజర్స్ వల్ల, కొన్ని మాకు బయట థ్రెట్స్ కాల్స్ రావడం వల్ల కొన్ని వీడియోస్ మేము అప్లోడ్ చేయలేకపోయాము. అండ్ అప్లోడ్ చేయలేకపోయినామంటే భయపడైతే ఏం కాదు, మేము ఆ వీడియో అప్లోడ్ చేస్తే అవతల కొన్ని పర్సన్స్ లైక్ ఎలా అంటే లైక్ అన్నా మేము అది బయటకు వస్తే మేము బతకలేము, చంపేస్తారు, సంథింగ్ సంథింగ్ ఇష్యూస్ ఇవన్నీ అంత అంత స్టోరీ స్టోరీ అయిపోయింది. సో చాలా చాలా స్కామ్స్ అయితే కొట్టాను మధ్యలో. బట్ కొన్ని రీజన్స్ వల్ల కొంతమంది కోసం ఆ వీడియోస్ నేను అప్లోడ్ చేయలేదు. అండ్ ఈరోజు చాలా రోజుల స్కామ్ వీడియో పడుతుంది, నాకు తెలుసు మీరు వెయిట్ చేస్తూనే ఉంటారని. సో గైస్, ఈరోజు మనం స్కామ్ ఏంటంటే గైస్, బేసిక్గా మన ఇండియాలో the biggest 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 scam అని చెప్పేది బేసిక్గా బిజినెస్ అయితే నడుస్తుంది. సో కొన్ని ఏరియాస్లో ఈ బిజినెస్ నిజంగా నడుస్తుంది and it's going very good. కొంతమంది నాకు తెలిసినంత వరకు నాకున్న ఫ్రెండ్ సర్కిల్స్లో నేను అడిగాను, some are doing some doctor jobs ఉంటారు కదా, సో వాళ్ళు అడిగాను అవును ఇది నిజంగా నడుస్తుందని చెప్పేశారు. బట్ నేను దేని గురించి చెప్పబోతున్నానంటే స్పర్మ్ బ్యాంక్. అర్థమైపోయిందా? Sperm donation. Yeah, so నేను స్పర్మ్ని ఎక్కువ వాడను, స్పర్మ్ బదులు వైట్ లిక్విడ్ అంటాను. మీకు అర్థమై ఉంటుంది కదా, వైట్ లిక్విడ్ అంటాను, అర్థం చేసుకోండి. సో ఈ వైట్ లిక్విడ్ బిజినెస్ అయితే మన ఇండియాలో స్టార్ట్ అయిపోయింది. సో బేసిక్గా ఇది నార్త్ కొరియా, సౌత్ కొరియా ఇటు సైడ్, లైక్ ఆర్ట్ సైడ్ కానీ మన ఇండియా కాకుండా ఇంకా చైనా కానీ ఇటు సైడ్ ఈ వైట్ లిక్విడ్ డొనేషన్ అయితే నడుస్తుంటుంది. సో బ్రో దీని ద్వారా వాళ్ళకి యూజ్ ఏంటంటే సమ్ ఫెర్టిలైజేషన్, మనకంత తెలియదు, మనం డాక్టర్ కాదు, బట్ నాకు తెలిసినంత వరకు ఫెర్టిలైజేషన్తో దేనికి యూజ్ అవుతుంది అని చెప్పేసి అని అనుకున్నారు. అండ్ దీనిలో బెస్ట్ థింగ్ ఏంటంటే వైట్ లిక్విడ్ అనేది మనకి న్యాచురల్ ప్రాసెస్. అండ్ ఇంకోటి చెప్తా మర్చిపోయినా, ఆ వైట్ లిక్విడ్ అనేది న్యాచురల్ ప్రాసెస్, అది మన మనుషుల దగ్గర నుంచి వస్తుంది, అది ఏం గలీజ్ కాదు, అది యాచీతు ఇది అని చాలామంది అనుకుంటారు. బేసిక్గా it's natural thing, అది ప్రొడ్యూస్ అవుతుంటుంది, అది బయటికి రావాలి, బయటికి ఏ విధంగా వస్తుందో మీకు తెలుసు నాకు తెలుసు, ఎట్లన్నా బయటికి రావాల్సిందే, అండ్ దాంట్లో ఎటువంటి లేదు. అండ్ ఈ వైట్ లిక్విడ్ ఎంత హెల్తీగా ఉంటే అంత మార్కెట్లో ప్రైస్ ఉంటుంది. అర్థమైందా? అసలు ఈ వైట్ లిక్విడ్ హెల్తీగా ఉండడం అంటే ఏం చేయాలి బ్రో అంటే, వైట్ లిక్విడ్ అనేది హెల్తీగా ఉండాలంటే మన బాడీలో ఉన్న హార్మోన్స్ అన్నీ యాక్టివ్గా, చాలా జాయ్ఫుల్గా, చాలా మంచిగా ఉన్నప్పుడు మనకి లిక్విడ్ అనేది చాలా హెల్తీగా రిలీజ్ అవుతుంది. సో ఈ రిలీజ్ అవ్వాలంటే మన బాడీలో మనం చేసే ఎక్సర్సైజ్ కానీ, తినే డైట్ కానీ, తీసుకునే నిద్ర ద్వారా మనకి ఈ వైట్ లిక్విడ్ చాలా చాలా హెల్తీగా ఉంటుంది. సో ఈ వైట్ లిక్విడ్ ఎంత హెల్తీగా ఉంటే దాని ఒక సెల్స్ అనేవి అంత ఫాస్ట్గా మూవ్ అవుతాయి. మీకు అర్థమైపోయిందా? సో ఇది హెల్తీకి సంబంధించింది. సో ఈ స్పర్మ్ డొనేషన్కి దీనికి ఇదంతా అసలు ఏంటి బ్రో అని మీకు డౌట్ ఉంది, నేను చెప్తాను. సో బేసిక్గా నాకు ఒక 2 వీక్స్ కింద నాకు ఒక కాల్ వచ్చింది, అన్న నేను ఇట్లా పైసల కోసం వైట్ లిక్విడ్ని అమ్ముదామని అనుకున్నాను. సో నేను లైక్ నాకు ఇట్లానే తెలిసిన దాంట్లో మెయిల్స్ ద్వారా నాకు తెలిసింది ఏంటంటే ఇది నిజంగా మన ఇండియాలో నడుస్తుంది. అండ్ నిజంగా నేనైతే ఒక డాక్టర్ని అయితే అప్రోచ్ కాలేదు, నేను I didn't visit doctor. మధ్యలో ఎవరు మీడియేటర్స్ ఉన్నారు, అండ్ ఈ మీడియేటర్స్ కూడా గర్ల్స్ బ్రో, అమ్మాయిలు నడిపిస్తున్నారంట.
ఫ్యాక్ట్ ఏంటంటే మనోడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడంట, సమ్ పైసలు ఇచ్చాడంట. ఇవన్నీ మనోడు నాకు చెప్పిండు. ఇవన్నీ మీకు చెప్తే మీకు అర్థమే కాదు, మీకు ఇవి చూపిస్తాను. నిజంగా మా అబద్ధమా నాకు తెలియదు, దీంట్లో నా పైసలు పోవచ్చు ఏమైనా పోవచ్చు, కానీ మీరైతే జాగ్రత్త. ఈ వైట్ లిక్విడ్ డొనేషన్ అనేది రియలే ఉంటుంది, కానీ ఫేక్ కూడా అంతే ఉంటుంది. సో మీరు చేసే ముందు పది ఆలోచించండి, ఇట్లా మనుషులకి ఇస్తున్నాం ఏమేమి ఉంటాయని చెప్పేసి. సో నాకు అబ్బాయి చెప్పిన ప్రకారం అయితే నేను విన్నాను. అండ్ నిజంగా చెప్తాను, 2 వీక్స్ కింద చెప్తాను, నేను జస్ట్ ఒక 4 to 5 days నుంచి దీని గురించి స్టార్ట్ చేశాను. అండ్ నేను చార్ట్ కూడా చేశాను. సో మనం వైట్ లిక్విడ్ ఇవ్వడానికి వెళ్తున్నాం. సో ఈ వైట్ లిక్విడ్ ఇవ్వడానికన్నా ముందు వీళ్ళని ఫస్ట్ కలవాలంట. సో బేసిక్గా వీళ్ళు ఏంటంటే మన వైట్ లిక్విడ్ అనేది చాలా హెల్తీగా రానికే సమ్ క్యాప్సూల్స్ ఇస్తారంట. మరి అది రియల్లో ఫేక్ మనకు తెలియదు. ఆ క్యాప్సూల్స్ తీసుకునేకి అయితే వాళ్ళు రమ్మన్నారు. సో మనం క్యాప్సూల్స్ అయితే తీసుకునేకి వెళ్తున్నాం guys.
He was known to be a killer.
మరి ఆ క్యాప్సూల్స్ కాడ ఏమైతే తెలియదు, అసలు ఇదంతా మనకి స్టోరీ అయితే తెలియదు. ఈ వైట్ లిక్విడ్ డొనేషన్ రియలా ఫేక్ అని మనం ఈరోజు తెలుసుకుందాం గాయస్. సో ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు, స్టార్ట్ చేద్దాం మన రంగం. సో వాళ్ళ లొకేషన్ అయితే మనకు వచ్చేస్తుంది, మనం వెళ్ళి రచ్చ రచ్చ చేసేద్దాం. లెట్స్
ఎవరు? జుజ్జు అజ్జు అంటే?
అర్జున్ మేడం
ఓకే రండి.
ఇక్కడేనా మేడం?
ఇక్కడ.
చాలా లోపలికి ఏరియా. నేను అక్కడ లొకేషన్ అదే అనుకుని అదే ఎతికాను.
ఆహా అవునా. జుజ్జు అజ్జు అంటే మీ నేమ్ ఏంటి అసలు?
నా పేరు యాక్చువల్గా అజయ్ మేడం.
ఆహా అవునా. ఏం చేస్తారు, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఇక్కడ మన బిగ్ బాస్కెట్లా డెలివరీ పార్ట్నర్లో వర్క్ చేస్తాను.
ఆహా ఓకే ఓకే.
సో ఇది నాకు ఫ్రెండ్ సజెస్ట్ చేస్తే నేను కాల్ చేసాను స్పర్మ్ డొనేషన్.
ఆహా ఓకే. ఏం చేస్తారు మీరు? ఏమన్నా జిమ్ అలాంటివి ఏమన్నా చేస్తారా? ఇంత వీక్ ఉన్నారు కదా.
వీక్ అంటే
ఒకసారి 2 బటన్స్ తీయండి చూద్దాం.
ఈ పైన మేడం కొంచెం కొన్ని వాటర్ తాగచ్చా?
తాగండి.
ఈ పైన పడదా మేడం?
అమ్మో అంత వీక్ ఉన్నారు కదా, సెట్ అవుతాడా?
చాలా చిన్న అబ్బాయి లాగా ఉన్నాడు.
ఎంత మీ ఏజ్?
చిన్న అబ్బాయి అంటే ఏజ్ నాది 22 ఉంటుంది మేడం. ఏజ్ అంటే పెద్దోడే, 22 అంటే కొంచెం
ఓకే
చిన్న పిల్లగాని లాగా.
చిన్నపిల్లల అది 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 అట్లా జెనెటిక్గా అట్లా ఉన్నాయి, మనం ఏం చేస్తాం.
ఓకే.
అయితే ఇది నాకు అంటే బెటరేనా మేడం? ఇది ఇట్లా చేయడం తప్పేమో అంటే నార్మల్గా ఏమైనా హెల్త్కి ఏమైనా ఇష్యూ అవుతుందా?
అంటే లేదు, నీ ఏజ్ వాళ్ళు చాలామంది వస్తున్నారు.
ఓకే.
చాలా మంది వచ్చేస్తున్నారు. ఇంకా మీ ఫ్రెండ్సే అన్నారు కదా మీకు సజెస్ట్ చేసింది.
అంటే తను సజెస్ట్ చేశాడు. తను సజెస్ట్ చేసి మీ నెంబర్ ఇస్తే నేను కాల్ చేశాను. మీరు ఎవరు ఎత్తారు కాల్ ఎత్తి మాట్లాడితే మీరు పలానా లొకేషన్ కాడికి రాండి మాట్లాడదాం అది.
అవును
ఇంకోటి ఏంటంటే నేను బయట విన్నా నార్మల్గా ఏమో పైసలు ఏమో తీసుకుంటారు నార్మల్గా.
అవునవును.
అవును, బయట అయితే 1 lakh వరకు అవుతాయి.
ఓకే, అడ్మిషన్ పైసలు ఏమి ఉండవు కదా నార్మల్ అడ్మిషన్ అయితే ఏముండవు ఏమో.
ఇక్కడ అయితే నో మెడిసిన్
మెడిసిన్ తీసుకోవాలా?
అవును.
మెడిసిన్ ఎందుకు మేడం బేసిక్గా?
అంటే మెడిసిన్ అంటే ఇప్పుడు మీరు ఇంత హెల్తీగా లేరు కదా, చాలా వీక్గా ఉన్నారు.
నేను హెల్తీగానేనా?
మా ఈ ట్యాబ్లెట్స్ వల్ల ఏంటంటే కొంచెం హెల్తీ స్పర్మ్ అనేది మాకు వస్తుంది.
ఓకే, అది వైట్ లిక్విడ్ అనేది మీకు హెల్తీ వస్తుంది.
ఓకే.
ఇది మీరు ఎక్కడ అంటే ఎక్కడికి ఇవ్వాలి ఇది?
అంటే తను ట్యాబ్లెట్స్ ఇస్తుంది మీకు, మేము ట్యాబ్లెట్స్ ఇచ్చేంత వరకే మా పని.
నా దగ్గర కొన్ని క్యాప్సూల్స్ ఉన్నాయి.
మీ ట్యాబ్లెట్స్ ఇచ్చేవరకేనా? జెన్యునేనా మేడం ఇదంతా? లైక్ ఏమన్నా
ఇది మార్కెట్లో అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది చాలా.
జెన్యూనే.
మార్కెట్ అంటే నేనేమన్నా అంటే మీరు ఏమన్నా ట్యాబ్లెట్, నాకు ఇవంతా తెలియదు, మీరు ఏమన్నా ట్యాబ్లెట్స్ అంటున్నారు కదా, ఆ ట్యాబ్లెట్స్ ఇప్పుడు ఇస్తారు కదా, దాని తర్వాత మళ్ళీ నేను వచ్చిన తర్వాత మళ్ళీ
అంటే ఓన్లీ మాది ట్యాబ్లెట్స్ ఇచ్చేంత వరకే, తర్వాత వేరే వాళ్ళు వస్తారు కలెక్ట్ చేసుకోవడానికి. White liquid
okay, అది మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వాలా?
వాళ్ళే మీకు 2 lakhs అట్లా ఇస్తారు.
ఓకే మేడం, అంటే
ఒకసారి చూపించండి.
ట్యాబ్లెట్స్ అంటే కూర్చోవచ్చా మేడం?
కూర్చోండి.
ఇవి క్యాప్సూల్స్,
ఏది మేడం, ఒక నిమిషం. ఓకే, ఈ క్యాప్సూల్సా మేడం?
ఇవి క్యాప్సూల్స్.
ఇప్పుడు ఇవి వేసుకొని మనం ఇవ్వాలా మేడం?
ఒక 15 days ఇవి మీరు వాడితే మాకు.
అవును, ఒక 15-20 days వేసుకో.
15 to 20 days వేసుకోవాలి. ఓకే మేడం, ఎవరు రారు కదా ఇక్కడ?
ఇక్కడ ఎవరికి
ఆహా, ఎవరు
అంటే భయం అవుతుంది నాకు ఎవరైనా వస్తే మళ్ళా.
లేదు లేదు, నేను డోర్ లాక్ చేశాను కదా.
లాక్ చేశాను, మన భయం అవుతుంది నాకు, మళ్ళీ ఎవరైనా వస్తారని చెప్పేసి.
ఇక్కడ భయం అలాంటివి ఏం లేదు.
హెల్దీనే అవన్నీ.
అవి ఏంటి,
అంటే ఇప్పుడు ఇట్లాంటివి మనం తీసుకుంటే బాడీకి ఏమైనా అవుతుందా?
ఆహా లేదు, ఇదంతా
ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి ఇష్యూ లేదు.
ఏం ప్రాబ్లం అయితే ఉండదా? అంతా న్యాచురలేనా?
ఏముండదు, అంత న్యాచురల్.
ఓకే మేడం, ఇవి తీసుకోవాలంతే.
ఇవి తీసుకొని మాకు మనీ పే చేయండి, 20,000.
యాక్చువల్లీ 25,000, కానీ మీకు 20,000 వరకు ఇచ్చేసి.
ఓకే, ఇప్పుడు దీనికి పైసలు కూడా ఇవ్వాలా?
అవును.
అవునా?
హ్మ్. 20 అంటే 25 కానీ
20,000.
బట్ నాకు మరి 20,000 అంటే మరి నాకు ఏం యూజ్ అవుతుంది?
మీకు వస్తాయి కదా 2 lakhs అట్లా.
2 lakhs ఎందుకు వస్తుంది మేడం?
అంటే ఇప్పుడు స్పర్మ్ వేరే వాళ్ళు కలెక్ట్ చేసుకుంటే వాళ్ళు ఇస్తారు కదా ఇప్పుడు. ఆ ఫెర్టిలిటీకి కూడా యూజ్ చేస్తున్నారు కదా. అట్లా.
ఫెర్టిలిటీ.
ఉమ్.
సో మంచి క్వాలిటీ తీస్తే పైసలు ఎక్కువ వస్తే అప్పుడు యూజ్ అవుతుంది.
ఆ! ఆ! అవునవును.
కానీ 25,000 అంటే 20,000 యాక్చువల్గా 25,000 కానీ చాలా ఎక్కువ కదా మేడం.
ఎస్. ఇది ఇంకా చిన్న అమౌంట్. బయట అయితే వేరే వేరే సైడు
70, 80 lakh thousand అట్లా తీసుకుంటారు.
ఇది
1,70,000 వరకు ఉంటుంది.
1,70,000 అట్లా కూడా అంత రేటు కూడా ఉంటాయా మేడం క్యాప్సూల్స్?
అట్లా
70,000 వరకు ఉంటుంది.
1,70,000 అట్లా కూడా అంత రేటు కూడా ఉంటాయా మేడం క్యాప్సూల్స్? ఇదే 20,000 అంటే అమ్మో, చాలా ఎక్కువ మేడం. కానీ వర్త్ ఉంటుందా?
చాలా యూజ్ఫుల్ ఇది.
ఓకే, కానీ ఎందుకో మేడం ఇది తీసుకున్నాక మళ్ళీ కిడ్నీలు గిడ్నీలు ఏం ప్రాబ్లం ఉండదు?
ఆహా, లేదు, అలాంటిది ఏమి ఉండదు.
ఓకే, చాలామంది వాడారా మేడం ఇది?
వాడారు.
వాడుతుంది.
నీ ఏజ్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు.
ఓకే, సరే మేడం, నేను పే చేస్తాను. బట్ ఏమైనా డిస్కౌంట్ ఇస్తే.
లేదు, డిస్కౌంట్ ఏమి ఉండదు.
ఇదే చాలా డిస్కౌంట్, 20,000 చిన్న అమౌంట్ ఇదే.
అవునా? ఇవి నార్మల్గా మనకి మార్కెట్లో దొరకవు మేడం.
ఆహా, దొరకవు. మీరు ఎంత ఇవి వాడితే అంత హెల్తీగా మాకు వస్తుంది కదా. ఎంత హెల్తీ ఉంటే అంత డిమాండ్ ఉంటుంది.
డిమాండ్ ఎక్కువ ఉంటుందా?
అవును.
సో మనకి హెల్తీగా ఉండాలి.
1 మిల్లీగ్రామ్కి 25,000 ఇట్లా అనేది ఉంటుంది.
1 మిల్లీగ్రామ్కి 25,000?
అవును.
అంటే క్వాలిటీ ఉండాలి అది.
క్వాలిటీ.
అవి మెడిసిన్స్ యూజ్ చేస్తే మనకి క్వాలిటీ అనేది వస్తుంది. బట్ నాకు ఇవి ఎందుకో మామూలుగా మెడికల్ షాప్లో కూడా దొరికేటట్టే కనబడుతున్నాయి కదా.
ఆహా, లేదు లేదు.
ఇవి అటు ఇటు దొరికాయండి ఇక్కడ.
దొరికేవా? చూస్తే మనం మెడికల్ షాప్లో దొరికేటట్టే ఉంది అనిపిస్తుంది. మరి ఇంత రేటు మరి అంటే న్యాచురలా?
ఇవి చాలా క్వాలిటీ ఉంది.
ఇప్పుడు ఇవి ఏ టైంకి వేసుకోవాలి నాకు తెలియదు కదా.
Early morning daily one tablet.
Daily 1 tablet అంటే ఇదొకటి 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 ఇదొకటా? ఓకే,
మార్నింగ్
మంచిగా ఫుడ్ తీసుకోవాలి, రెస్ట్, బెడ్ రెస్ట్ తీసుకోవాలి.
15 days.
15 or 20 days.
మమ్మల్ని ఎప్పుడు రీచ్ అవుతారు మేడం? వేరే వాళ్ళు ఎవరు రీచ్ అవుతారు, వాళ్ళకి ఇవ్వాలి కదా అది.
After 20 days.
అంటే 20 After 20 days తర్వాత.
20 డేస్కి వాళ్ళు కాల్ చేస్తారా? మరి పేమెంట్ అప్పుడే చేస్తారు కదా మేడం 20,000 అప్పుడు మళ్ళీ ట్యాబ్లెట్స్కి నాకు ఇప్పుడు ఇక్కడ టైట్ ఉంది.
అంటే ఇవి యూజ్ చేయాలి కదా మీరు.
ఇది యూజ్ చేయాలి కదా, నీ బాడీ ఎలా అవుతుందో అనేది తెలుసు.
అవును కరెక్టే. అవును మేడం, నేను ఏమన్నా అంటే నాకు ఎట్లా ఇప్పుడు అది బాటిల్ ఇస్తే నాకు వైట్ లిక్విడ్ ఇస్తే పైసలు వస్తాయి కదా, ఆ పైసలు వచ్చినప్పుడు మీకు 20,000 నేను ఇస్తాను కదా మేడం. ఇప్పుడు నా తాను టైట్ ఉంది అట్లా.
అంటే ఓన్లీ ఇప్పుడు మేము ఇచ్చేంత వరకే కదా మేము.
అంటే నెక్స్ట్ తీసుకునే వాళ్ళు ఎవరు మళ్ళా?
ఎవరు వేరే వాళ్ళు తీసుకుంటారు. ఓన్లీ మేము ఇవి ఇచ్చేంత వరకే.
అవునా? ఇప్పుడు ఎంత మేడం?
20,000 పే చేయండి, ఫోన్పే చేయండి.
20,000.
20.
నా ఫోన్ ఇవ్వు.
నెంబర్ చెప్పరా?
ఇటు కొట్టు.
ఒక్క నిమిషం కొట్టుకున్నా.
కొట్టాను.
కానీ 20,000 అనేది కూడా చాలా ఎక్కువ కదా మేడం.
ఇది చాలా చిన్న అమౌంట్ మాకు తెలుసు.
ఇంకా మీకు తక్కువకే ఇస్తున్నాను.
పి పావని ఏదో వచ్చింది, అదేనా? ఇదే కదా?
అదే దానికే పంపండి.
అదే
యా అయిపోయింది మేడం, చూడండి
ఓకే.
20,000 వచ్చింది. సో ఇవి వాడితే ఇంకా
కొంచెం జాగ్రత్తగా ఉండండి వాడేటప్పుడు.
మళ్ళీ వాళ్ళు ఎవరు తీసుకుంటారు కదా, వాళ్ళు ఎప్పుడు వస్తారు?
కొంచెం వాళ్ళు ఆఫ్టర్ 20 డేస్ తర్వాత మీకు కాల్ చేస్తారు.
ఆఫ్టర్ 20 డేస్ తర్వాత వస్తారు.
కాల్ చేసినప్పుడు
ఇంకా కాల్ చేసినప్పుడు రాదా? సరే మేడం, పోవచ్చా? ఇదేం కవర్ లేదా?
వెళ్ళండి.
పోలీసు ఏమైనా పట్టుకుంటే మళ్ళీ మనం
పోలీస్ వాళ్ళు ఏం పట్టుకోరు కానీ నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి, మంచిగా మెయింటైన్ చేయాలి.
మంచిగా మెయింటైన్ చేయాలి. సో క్వాలిటీ ఇస్తే మనకి క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీనే ఇది.
ఓకే ఓకే, నమ్మచ్చా మేడం?
నమ్మండి, ఎందుకు
వాడి చూస్తే మీకే తెలుస్తుంది కదా.
మీ ఫ్రెండ్సే ఉన్నారని చెప్పారు కదా.
అంతే. మా ఫ్రెండ్ గాడు సజెస్ట్ చేసింది కాబట్టి నేను వచ్చిన ఇంత దూరం, లేకపోతే నేను రాకపోతుండే. వాడు సజెస్ట్ చేసి చేద్దాం మామ ఇది ఓకే అని అంటే నేను వచ్చిన. సరే మేడం, ఏమైనా కవర్ లేదా మేడం? మీరు ఎట్లా పట్టుకోవాలి?
జేబులో పెట్టుకుని వెళ్ళండి.
చేతులు పట్టుకోవాలి వచ్చిన. సరే మేడం, నేను వెళ్తాను.
ఓకే వెళ్ళండి. ఓకే, నేను నా అమౌంట్ నాకు కొట్టు 10,000.
నా అమౌంట్ నాకు కొట్టు 10,000.
వచ్చాయా అసలు? పంపాడా?
పంపండి. నీ నెంబరు?
దానికి పంపు 10,000.
మేడం అది నా ఫోన్ ఇక్కడ పెట్టాను అనుకుంటా మేడం. ఇది నా ఫోన్.